ఇది ఇడ్లీ పాత్రనా?
కొత్త మోడల్.
ఎన్ని ప్లేట్లు?
3 ప్లేట్లు వస్తాయిరా. ప్లేట్కి 7.
ఈ గిన్నెలు తీసి చూపించవా? కొంచెం మంచి మోడల్ పెద్ద పెద్దవి తీసుకురావచ్చు. ఇవి తీసుకొని తీసుకొని అని తెలుసుగా, మళ్ళీ ఇవే తీసుకొని వస్తావు నువ్వు.
పెద్ద ఎవరు ఎప్పుడో పోయినాయి, ఎవరు అడగట్లేదు అసలు. మోసి మోసి ఎన్ని రాకు వచ్చేస్తున్నాయి. నెల రోజులు మోయాల్సి వస్తుంది గిన్నెలో కంపలోని.
ఇంకేమేమి ఉంది?
వీటికి మూతలు ఇవ్వంటావా?
వద్దులేతి, అప్పుడు చూద్దాం.
నీ ఫ్రెండ్కి చేస్తున్నావా ఫోను?
కాదు, వీడియో తీస్తున్నా.
ఏంటది?
ఆ? తీనా?
వద్దు వద్దు.
నిన్ను తీయను సామాన్లు.
నన్ను తీకోకులే.
నిన్ను తీయను, నువ్వే కదా నాకు సామాన్లు అన్నీ ఇచ్చేది. తీనా? యూట్యూబ్లో పెట్టినా నేను కూడా?
అమ్మ అస్సలు వద్దు, మా ఆయన వద్దు, యూట్యూబ్లో రాకూడదు.
ఏ? తీయను.
చాలా మంది అడిగారు నన్ను, తీస్తాగా అని అంటారు ఫ్రెండ్లు ఇట్లాగే కొనేవాళ్ళు.
ఏ ఇక్కడ ఉన్నారు యూట్యూబ్ వాళ్ళు బోర్డులో?
అమ్మాయి ఉంది, ఒక అమ్మాయి స్టేర్లో అక్కడ ఉంటుంది, మన రోడ్డుకు ఉంది కదా, గుర్రాల చెరువు రోడ్డుకి పెద్ద స్టేరు, దాంట్లో బాగా కొంటారు బ్రాహ్మణ్స్. మగవాళ్ళు మంచి వాళ్ళు అయితే ఏ బాధ ఉండదు.
మగవాళ్ళు మంచోళ్ళు అయితే ఒప్పుకుంటే. అయితే పోయినసారి కూడా చూపించాను, వీడియో తీసి చూపించాను ఇచ్చిన సామాన్లన్నీ.
చూపించారా?
బాగా వెళ్ళింది వీడియో అది. నాకు సామాన్లు ఇచ్చే అమ్మాయి ఈ అమ్మాయి సోని.
మంచిగా ఇస్తానని చెప్పు.
మంచిగా ఇస్తామని చెప్పింది. చెప్పాను వీడియో నీకు పెట్టనా లింకు?
వద్దు.
ఎందుకు, నువ్వు మంచిగా ఇచ్చావు కదా. ఫస్ట్ బిందె కానించెళ్ళి తీసాను. అంత ముందు కూడా ఉండేలాగానే అక్కడెక్కడ పైన ఉన్నాయి అవన్నీ, ఇంకా అవన్నీ తీయ.
అంతేరేగా.
కోసుకోమ్మా.
అంతే తల్లి, చూడు ఇడ్లీ పాత్ర బాగుంది చూడు.
కొంచెం మంచిది తీసుకురావచ్చుగా ఇడ్లీ పాత్ర.
ఇదే మంచిది, విన్నది ఇది. ఇప్పుడు ఇట్ట గుత్తులి కంటే ఏ ఎక్కువ వాడుతున్నారు, ఏ ప్లేట్ ఆ ప్లేట్.
స్టీల్ది పట్టుకురా రాదు ఈసారి.
స్టీల్ మాకు ఎక్కువ సేల్స్ అవ్వరా. సెవెన్. నువ్వు ఖచ్చితంగా ఇడ్లీ పాత్ర తీసుకోబో.
కూర మీద ఉంటుంది. ఇలాంటి సెట్లు ఇవన్నీ, ఈ పెద్ద పెద్ద సెట్లు అన్నీ నువ్వే ఇచ్చావు నాకు.
అప్పుడు మీ ఇంట్లో ఫంక్షన్ అయితే చుట్టాలు వచ్చారు కదా,
అది ఫస్ట్ బిందె వచ్చినప్పుడు, అప్పుడు గృహప్రవేశం ఏదో మా ఇంట్లో ఫస్ట్ పెద్ద పెద్ద సామాన్లన్నీ నువ్వే ఇచ్చావు.
నేనే ఇచ్చా. చూడు మరి అనుకుంటాను, నీకు నచ్చి ఉంటే పక్కన.
అదొకటి కిందది కవర్ ఉన్నది, ఆ కిందదా?
ఇదే
ఏంటా గిన్నె? స్టీల్ గిన్నెనా?
స్టీల్ బాగుంది. ఇది స్టీల్.
మరి ఇలాంటి సెట్లు ఏమన్నా పట్టుకురాపోయావా?
చెట్లు ఉండవు, సింగిల్గా వస్తాయి.
సింగిల్ పీస్లా?
ఇలాంటివి ఏమైనా బట్టకరా తీసుకుంటా ఆ ఎంట్రుకలకి.
ఒకటే కదా మోడలు, దాంట్లో రెండు మూడు కూడా రావు మళ్ళీ. ఈ చూడు.
వద్దులే.
ఇది చూస్తావా మరి? ఇది మూకుడు.
మూకుళ్ళు కూడా వద్దు. ఎన్ని మూకుళ్ళు ఉన్నాయో, మూకుళ్ళు అన్నీ అసలు అన్ని సెట్లు సెట్లు ఉన్నాయి. ఇదే ఇడ్లీ పాత్రదే స్టీల్ది తీసుకుంటా. నా దగ్గర ఉందిలే, రెండు ఉన్నాయి, ఒకటి కాదు. ఒకటి 70ది ఉంది, ఒకటి స్టీల్ది ఉంది. ఇలాంటిది పెద్దది ఒకటి స్టీల్ది తీసుకుందాం అని చూస్తున్నా.
ఇది ఒకసారి నువ్వు అడిగావురా.
అడిగాను, అవును, అప్పుడు అడిగాను.
ఇప్పుడు కూడా అమ్మాయి అడుగుతుంది పైన.
తీసుకెళ్ళి మరి తీసుకుంటాను.
పని అవ్వలేదంట, స్కూల్ టైం అయిందంట.
వెళ్ళిపోయిండుగా.
హడావుడిగా అంటున్నారు.
పొద్దున పూట ఈ టైంకే వస్తావు అంటే ఆడ నీకు ఈ టైం వద్దులే, గిన్నె ఒకటే ఉంది.
వస్తారు మరి కన్నా. ఇంకేం నచ్చలేదా చూడు.
స్టీలియే పట్టుకురా, ఈసారి తీసుకుంటాను. ఉన్నాయి కదా ఎంట్రుకలు చాలా ఉన్నాయి.
వద్దా? సెట్ వద్దా?
వద్దు, అవి కూడా వద్దు. అన్నీ అలాగే ఉన్నాయి గిన్నెలు. ఇదేంటి, నాన్ స్టిక్దా? ఖరీదుకి విజయవాడ వెళ్తారా?
విజయవాడ.